అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో 28వ అధ్యాయం.
28వ రోజు చదవలసిన పవిత్రమైన కథ గురించి తెలుసుకుందాం. శ్రీ విష్ణు సుదర్శన చక్ర మహిమ. పరమ పావనమైన కార్తీక మాసంలో కార్తీక పురాణం పఠనంలో భాగంగా ఈ కథనంలో శ్రీమన్నారాయణుని సూచన మేరకు దుర్వాసుడు పశ్చాత్తాపంతో అంబరీషుని వద్దకు వెళ్ళాడా, అంబరీషుని ద్వాదశి వ్రతం పూర్తయిందా వంటి విషయాలను అత్రి అగస్త్యుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. వశిష్ఠుల వారు జనక మహారాజుతో, ఓ జనకరాజా, విన్నావుగా దుర్వాసుని అవస్థలు. తాను ఎంతటి మహర్షి అయినా ఆగ్రహంతో వెనక ముందు ఆలోచించకుండా ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించాడు. కనుకనే అతడు అట్టి అవస్థల పాలయ్యాడు అంటూ అత్రి అగస్త్య మునుల సంవాదమును వివరిస్తూ 28వ రోజు కథను ప్రారంభించారు. ఆ విధంగా శ్రీమన్నారాయణి నుండి సెలవు తీసుకొని దుర్వాసుడు తనను వెంటాడుతున్న చక్రమును చూసి భయపడుతూ భూలోకానికి వచ్చి అంబరీషుని దగ్గరకు వెళ్ళి, ఓ అంబరీష ధర్మపాలక, నా తప్పును క్షమించి నన్ను కాపాడుము. నీవు నా పైన గల గౌరవంతో నన్ను ద్వాదశి పారణకు ఆహ్వానించావు. కానీ నేను నిన్ను కష్టాల పాలు చేసి నీ వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనం చెయ్యదలిచాను. చివరకు నా దుర్బుద్ధియే సుదర్శన చక్ర రూపంలో నన్ను తరుముతున్నది. నేను విష్ణువు వద్దకు వెళ్ళి శరణు వేడాను. ఆ శ్రీమన్నారాయణుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకు వెళ్ళమని చెప్పారు. కావున నీవే నాకు శరణ్యం. నేనెంతటి తపశ్శాలినైనప్పటికీ నీ నిష్కలంక భక్తి ముందు నిలవలేకపోయాను. నన్ను ఈ ఆపద నుంచి కాపాడుము అని ప్రార్థించసాగాను. పశ్చాత్తాపంతో దుర్వాసుడు పలికిన మాటలు విన్న అంబరీషుడు శ్రీమన్నారాయణ్ణి ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా నమస్కారములు. ఈ దుర్వాస మహాముని తెలిసో తెలియకో తొందరపాటుతో ఆపదను కొని తెచ్చుకున్నాడు. ఏది ఏమైనా ఇతను బ్రాహ్మణుడు, ఇతన్ని చంపవద్దు. ఒకవేళ ఇతన్ని చంపుటయే నీ కర్తవ్యమైతే ముందుగా నన్ను చంపి తరువాత దుర్వాసుని చంపు. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి. నేను ఆ స్వామి భక్తుడను. నీవు ఆ శ్రీహరి చేతిలో ఉండి లోక కంటకులైన అనేక మంది రాక్షసులను మట్టు పెట్టావు. శరణు కోరిన వారిని ఎన్నడూ ఏమీ చెయ్యలేదు. అందుకనే దుర్వాసముని ముల్లోకాలు తిరిగినను ఇతన్ని వెంటాడుతున్నావే కాని చంపలేదు. ఈ జగములోన దేవ సుర అసుర సమస్త భూతకోటి శక్తులన్నీ ఏకమైనను నిన్ను ఎదుర్కొనలేవు. ఈ విషయం ప్రపంచమంతా తెలుసును. అయినప్పటికీ ఈ ముని పుంగవునికి ఎటువంటి హాని కలిగించవద్దని వేడుకుంటున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉంది. నిన్ను ప్రార్థించినా ఆ శ్రీహరిని ప్రార్థించినట్లే అని అనేక విధములుగా అంబరీషుడు సుదర్శన చక్రాన్ని స్తుతించాడు. అంబరీషుని ప్రార్థనలు విని అప్పటి వరకు రౌద్రాకారముతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రం శాంతించి, ఓ భక్తాగ్రేసర, నీ భక్తిని పరీక్షించుటకు అలా చేసితిని గాని వేరొకటి కాదు. ఈ లోకంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై ఆ శ్రీహరి నన్ను వినియోగించి ధర్మ సంస్థాపన చేస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగతో నీ వ్రతమును నాశనం చేసి నిన్ను నానా కష్టాలు పాలు చేయాలని తలచాడు. దానితో నిరపరాధివైన నిన్ను రక్షించి ఈ ముని గర్వభంగం చేయాలని అతనిని ఇట్లు తరుముచున్నాను. ఈ దుర్వాసుడు సామాన్యుడు కాడు. ఇతను రుద్రాంశ సంభూతుడు. అయినప్పటికీ శ్రీహరి చక్రం దాటికి ఎవరూ ఎదురు నిలవలేరు. ఎప్పుడైనను తమ కంటే బలవంతులతో యుద్ధము కన్నా సంధి చేసుకోవడం మేలు. ఈ రాజనీతిని పాటించే వారికి ఎటువంటి ఉపద్రవాలు రావు. ఇప్పటి వరకు జరిగినది విస్మరించి దుర్వాసమునిని గౌరవించి నీ ధర్మం నిర్వర్తింపుము అని చక్రాయుధము పలికింది. అంబరీషుడు, నా రాజ్యములో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలన్నదే నా ఆకాంక్ష. కావున శరణు కోరిన దుర్వాసమునిని నన్ను రక్షింపుము అని చక్రాయుధ పాదములపై పడెను. అప్పుడు సుదర్శన చక్రము అంబరీషుణ్ణి పైకి లేపి గాఢలింగనం చేసుకొని, ఓ అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చాను. విష్ణు స్తోత్రమును త్రికాలములందు ఎవరు పఠిస్తారో అట్టి వారి కష్టములు నశిస్తాయి. ఈ దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలం ముందు దుర్వాసుని తపఫలము పనిచెయ్యలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యెను. ఈ విధంగా అత్రి అగస్త్య మహామునుల సంవాదము ద్వారా సుదర్శన చక్రం మహత్యమును వివరిస్తూ వశిష్ఠుల వారు 28వ రోజు కథను ముగించారు. ఇట్లు స్కాంద పురాణం తర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి అష్టావింశోధ్యాయము 28వ రోజు పారాయణము సమాప్తము.